Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అన్కాన్షియస్ అయిపోయింది.
ఉమ్.
అదే ఎందుకంటే కారణాలు ఉంటాయి కదా, మనకు తెలియదు ఉంది.
ఇంకేముంది
ఆ కారణాల మూలంగా అయిపోయింది. కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత కోమాలోంచి బయటికి రాలేదు రాలేకపోయింది.
మరి, రాలేదు ఇక కోమాలోంచి తిరిగి. అంటే అప్పుడు కోమాలోకి వెళ్ళడం అన్నది అప్పుడు జరిగింది కానండి, అసలు ఆవిడ డిజాస్టర్లోకి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు అయింది కదా అప్పుడు.
చాలా సంవత్సరాలు అయింది. ఎందుకంటే మనం మాట్లాడకూడదులేండి, ఆయనకి అలవాటు చేసింది కూడా
ఆ, అంటే ఇంజే జెమినీ గణేష్ని అంటారు కదండి. మళ్ళీ దాని మీద పెద్ద రాద్ధాంత సిద్ధాంతం అశ్విని దత్ గారు వాళ్ళ సినిమాలు చూసి కొంతమంది ఆ, జెమినీ గణేష్ని అలవాటు చేసినట్టు చూపించారు అని చెప్పి ఆ, అని విమర్శలు చేశారు ఆయన మీద.
చేసింది అది కరెక్ట్, అది అందులో డౌట్ లేదు. విమర్శలు చేశారు కానీ అశ్విని దత్ గారు రియల్గా తీశాడు, ఆయన ఆయన కూడా తెలుసు కాబట్టి. కానీ అంత మహానాటి చనిపోయిన రోజున మేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్న షూటింగ్ చేస్తాం.
తెలుసు కదా ఆయనకు కూడా.
నాగేశ్వరరావు, దాసరి గారు, మేము మేమందరం, ఏ ఏ సినిమా గుర్తులేదు, ప్రేమనగర్ ప్రేమనగర్ కాదు, నాగేశ్వరరావు పెద్ద సినిమా ఏంటి, ప్రేమాభిషేకం, ప్రేమాభిషేకం అని కూడా జరుగుతుంది అనుకుంటా.
ప్రేమాభిషేకం.
న్యూస్ చనిపోయారు అని వచ్చింది. షాక్ అయిపోయాం, షూటింగ్ ఆపేశారు. ఎందుకంటే గురువుగారు కూడా అక్క అక్క అని ఉండేవాడు, తమ్ముడు తమ్ముడు అని పిలిచేది ఆవిడ.
అవును.
ఇక నాగేశ్వరరావు గారు వాళ్ళిద్దరు ఎన్నో సినిమాలు చేసేటప్పటికి ఆయన షాక్ అయిపోయారు. నాక నాగేశ్వరరావు, రామారావు గారు, దాసరి గారు మాట్లాడుకొని మనం వెళ్దాం అక్కడికి అన్నారు. సార్ నేను కూడా వస్తాను సార్, ముగ్గురం కలిసి వెళ్దామండి. మేము ముగ్గురం కలిసి మద్రాస్ వెళ్ళాం. మీరు చెప్తే నంబరండి, మేము వెళ్ళేటప్పుడు ఫ్లైట్ లేట్ అయ్యి బాడీని తీసుకెళ్ళిపోతున్నారు.
ఉమ్.
బాడీ వెనక అంతా కలిపితే ఒక పది మంది కూడా లేరండి. ఆ పది మంది కూడా సినిమా వాళ్ళు కాదు, వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు ఎవరు వాళ్ళు. లేబర్ మాత్రం వెంటనే పోకూడదు, అమ్మ అమ్మ సావిత్రమ్మ చచ్చిపోయావా సావిత్రమ్మ అంటా ఇక వాళ్ళు ఏడుస్తున్నారు.
ఉమ్.
మన సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఒక్కళ్ళు లేరు. మేము మేము ముగ్గురం ఆ ఫ్యూనరల్ చివరి దాకా వెళ్ళి ఆవిడ ఫ్యూనరల్ అయ్యే వరకు ఉండి అది అయిన తర్వాత వచ్చాం.
బా
ఆవిడ మీద ఉన్న ప్రేమ అభిమానం వీటితోటి ముగ్గురం, నాగేశ్వరరావు, దాసరి గారు, నేను.
ఆవిడ మీరు గమనించండి, ఇప్పుడు జెమినీ గణేషన్ గారి అమ్మాయి కూడా, ఇప్పుడు ఆవిడ ఎవరో డాక్టర్ ఎవరో ఉన్నది, ఆవిడ కూడా ఇప్పుడు యూట్యూబ్ లైన్ ఇంటర్వ్యూల్లోని వాటిలోని సావిత్రి ఏమో మా నాన్నతో ఉండడమే కాదు ఇంకా మెన్తోనేమో వ్యవహారాలు ఏంటి అని ఆవిడ ఓపెన్గా స్టేట్మెంట్లు ఇస్తుంది. అసలు ఆవిడ ఏ రకంగా అలాంటి డిజాస్టర్లోకి వెళ్ళిందని మీ అందరికీ తెలుసు ఇండస్ట్రీలోని.
ప్రస్తుతం మళ్ళీ మురళీమోహన్ చారిటబుల్ ట్రస్ట్ని ఎలా తీసుకురావాలి లైమ్ లైట్లోకి, ఎలా కొత్త స్టూడెంట్స్ అందరు చేసుకోవాలి అనే దాన్ని చేసుకుంటూ వీలైతే కొద్దిగా మధ్యలో చిన్న చిన్న సినిమాలు చేద్దాం, పెద్ద సినిమాలు జోలికి వెళ్ళకుండా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మొన్న దిల్ రాజు గారు తీశారు చూడండి బలగం, లేకపోతే రంగమార్తాండ, ఇట్లాంటి సినిమాలు ఏదైనా మంచి సబ్జెక్ట్ చూసుకొని చేద్దాం
అవును. ఉమ్. Very good sir.
అంతే ఫర్దర్.
ఇప్పుడు ఇప్పుడు ఆ, అంటే ఈ నిర్మాణం, సినిమా నిర్మాణం మళ్ళీ
అదే నిర్మాణం కూడా చిన్న సినిమాలు,
చిన్న సినిమాలు అయితే చేస్తారు, అంటే మన బలగం లాంటి
అందుకే పెద్ద బడ్జెట్కి వెళ్ళి మనం మళ్ళీ ఆ హీరోల దగ్గర నుంచి కాల్ షీట్లు తెచ్చుకొని ఇవన్నీ మన వల్ల కాదు ఇప్పుడు.
ఉమ్.
బట్ మీది పెద్ద బ్యానర్ కదా సార్, జయభేరి బ్యానర్కి ఏ హీరో ఆడి
సిస్టమ్స్ మారిపోయినాయి. బ్యానర్ ఇప్పుడు ఇవాళ బ్యానర్ చూసి ఎవరు ఇస్తున్నారు డేట్లు ఇచ్చే రోజులు పోయినాయి. అయ్యి ఇదివరకు రోజుల్లో అది బ్యానర్ వాల్యూ చూసి రామారావు లాంటి వాళ్ళకి బ్యానర్ వెళ్తే నీ బ్యానర్ చేయడానికి ఏముందయ్యా అని ఇచ్చేవారు నాగేశ్వరరావు కానీ రామారావు కానీ.
ఆ, ఆ, ఉమ్,
అలాగే చిరంజీవి గారి దగ్గరికి కూడా వెళ్ళాం.
ఉమ్,
చిరంజీవి గారు కూడా అడిగితే చేద్దామండి మీ బ్యానర్ మీరు చేయటానికి ఇదే ఉంది, మంచి సబ్జెక్ట్ తీసుకొని రండి అన్నాడు.
ఉమ్.
డై డైరెక్టర్ రాఘవేంద్రరావు దగ్గరికి వెళ్ళి అడిగాం. అడిగితే సబ్జెక్ట్ తీసుకురా, నా దగ్గర సబ్జెక్ట్ సెలక్షన్ నాకు చేత రాదన్నాడు రాఘవేంద్ర గారు.
ఎవరు, రాఘవేంద్రరా? ఓకే.
సో అందుమూలంగా నేను చిరంజీవి గారితో చేయలేకపోయాను.
ఉమ్.
చాలా ప్రయత్నం చేశా కానీ చేయలేకపోయాను.
అంటే కథ స- పట్టుకోలేకపోయారా కథ?
అంటే మరి ఆ బడ్జెట్కి ఆయన అంటే ఆయన దీనికి కావాల్సిన కథ దొరకాలి, దానికి కావాల్సిన బడ్జెట్ పెట్టుకోవాలి, అన్నీ ఉన్నాయి కదా.
అవును
ఇప్పుడు మా అనేటప్పటికి ఏంటంటే lady oriented subjects, family oriented subjects మా అన్నీ.
అవును.
వాటి మీద మాకు కమాండ్ ఉంది కానీ ఈ కమర్షియల్ సినిమాల మీద కమాండ్ లేదు మాకు.
అదే మీరు చేసినవి కూడా ఒకటే రెండో మీకు చేతులు కాలినాయి కదా పెద్ద సినిమాల్లోనే చేసి.
అందుకని పెద్ద సినిమాల జోలికి వెళ్ళం. అవకాశం ఉంటే మాత్రం చిన్న సినిమాలు చేస్తూ ఉంటాం.
చిన్న సినిమాలు ప్రొడ్యూస్ చేస్తారు.
బట్ నటన, ట్రస్టు ఈ రెండు మాత్రం
ఈ రెండు మెయిన్, ఈ రెండు ఈ రెండు ముందు.
రేపు నేను ఉన్నా లేకపోయినా కూడా నా ట్రస్ట్ నడవాలనే దానికోసం ఏర్పాట్లు చేసుకుంటాను.
Super sir, very good, very good. మీ మీ కార్యక్రమాలు, మీ ప్రణాళికలు, మీ అభీష్టాలు, అభిలాషాలు అన్నీ కూడా ఆ, స- దిగ్విజయంగా ముందుకు సాగాలి. ఆ, మీ పేరు చిరస్థాయిగా చరిత్రలో నిలబడాలని I dreams ఆకాంక్షిస్తుంది, అభిలషిస్తుంది. Thank you మీరు ఇంతవరకు మాకు.
ఎందుకంటే నాకు ఎంత సంపాదించినా ఏం చేసినా సింపుల్ లైఫే నాకు అలవాటు.
అవునండి,
ఇప్పటికీ సింపుల్ లైఫే లీడ్ చేస్తాను.
అవును.
అందుకని నాకు కోరికలు పెద్ద బంగళా కట్టేయాలి, లేకపోతే ఓ చుట్టూ గన్మెన్ని పెట్టుకోవాలి, ఇట్లాంటి కోరికలు లేవు నాకు.
You're simple man అండి, you're simple.
And simple man, I'm a simple man. ఇప్పటికీ Simple మ్యాన్గానే ఉన్నాను, ముందు కూడా అదే అలాగే ఉంటాను. అందుకని ఈ ట్రస్ట్ కనుక చేసుకోగలిగితే నా ఆత్మ సంతృప్తి కోసం నేను ఉన్నా లేకపోయినా కూడా దాన్ని కంటిన్యూ చేసే ఏర్పాటు చేస్తాను.
అదే మీ పేరు నిలబడిపోతుంది కదండి చిరస్థాయిగా.
అదే మొన్న ఎవరో చెప్పారు పెద్దాళ్ళు, చచ్చిపోయినప్పుడే బతి అంటే బతికున్నప్పుడే చచ్చిపోయిన వాళ్ళ లెక్కలో ఉండకుండా చనిపోయిన తర్వాత కూడా బతికున్నట్టు ఉండాలి.
ఉమ్.
సరిగ్గా అనలేకపోయాను,
అదే అదే కాదు కాదు, ఆ, బతి బతికుండగా కొంతమంది చచ్చిపోతారు, చచ్చిపోయాక కూడా కొంతమంది బతుకుతారు.
చచ్చిపోయినాడు బతుకుతారు. అందుకని ఆ రెండు
ఆ రెండో కేటగిరీలోకి.
వెళ్ళాలని
నిజమే కదా సార్, ఎంతమంది కోటాను కోట్ల రూపాయలు, millions and millions of rupees are there in the country. ఎవరు వస్తున్నారు ముందుకి?
అదే కదా.
ఆ, ఎన్ని ఆకలి చావులు
పైగా అందరూ అనుకుంటారు నేనేం పెద్ద వందల కోట్లు ఏం సంపాదించాలి, ఏదో ఉన్న దాంట్లో మాది అంటే రొటీన్ బిజినెస్, అంటే ఒక చక్రంలాగా తిరుగుతూ ఉంటుంది.
ఉన్న దాంట్లో మీరు ఉమ్,
ఇదో తీసుకుంటాం, ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టాం, ఆ ప్రాజెక్ట్ అయిపోద్ది, అయిపోయిన తర్వాత ఇదిగో ఇంత లాభం వచ్చింది, ఇంకో ప్రాజెక్ట్ మీద పెట్టాం, దాని మీద వెళ్ళటం, ఇది రొటేషనే తప్ప మా దగ్గర సాలిడ్గా డబ్బు ఏ రోజున ఉండదు,
అదే రొటేషన్లో వెళ్తుంది. లిక్విడ్ అలాగా బ్యాంకుల్లో మొలగదు.
ఉండదు, అట్లా ఉండదు.
ఉమ్.
బట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు మీరు ఏ విధంగా దాన్ని ఫై
ఇప్పుడు దాంట్లో ఏం తృప్తి ఉంది, మీరు ఎందుకు ఇది చేస్తారు అంటే బోలంత ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం మేము. వాళ్ళు మా దగ్గర మా జైబేరీ కంపెనీలో, కన్స్ట్రక్షన్ కంపెనీలో కానీ, ఆటోమొబైల్ కూడా ఉంది కదా మారుతి డిస్ట్రిబ్యూటర్స్, దాంట్లో కానీ దీంట్లో దాదాపు ఆరు వేల మంది పనిచేస్తారు.
అబ్బా
మరి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాం కదా, అదే తృప్తి.
చాలా గ్రేట్ కదా సార్. ఆరు వేల మంది అంటే it's not a small bulk, చాలా పెద్ద హ్యూజ్ నెంబర్ కదండి ఆరు వేల మంది అంటే.
అదే అదే
దట్టు అది సక్సెస్ఫుల్గా రన్ అవ్వడం. అది ఎవరు కిషోర్ గారు చూస్తున్నారు అదంతా, మీ అబ్బాయి గారు ఇద్దరు.
కిషోర్ గారు కిషోర్ గారు బాబు. ఇప్పుడు కిషోర్ గారికి ఒకతే కూతురు, మా బాబుకి ఒకతే కూతురు. ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా కంపెనీలో డైరెక్టర్లను చేసాం.
ఓకే,
ఈ ముందు బాధ్యతలు వాళ్ళకి కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
అంటే ఇంకలా వరుసగా రిటైర్మెంట్లు అనౌన్స్ చేసే టైము.
అందుకని
బట్ ఏదైనా మీ సంకల్ప బలం, మీరు ఏదైతే చేద్దాం అనుకున్నారో అదంతా కూడా విజయవంతంగా ముందుకి జెండా ఎగరేసి పరిగెడుతున్నాం అనేది మీకు ఎనలేని సంతృప్తి. అదే మీ ఆరోగ్యానికి మీ అందానికి కూడా ఒక కారణం అని.
ఈ సందర్భంగానే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంటర్వ్యూస్లో ఈ మధ్యన మనం చెప్పింది వేరును పెట్టే హెడ్డింగ్లు వేరే హెడ్డింగ్లు పెట్టేస్తారు.
తంబ్నైల్స్ వేరే పెట్టేవి,
అది చూస్తే మనం అది అనలేదు అనేది తెలుస్తుంది, కానీ ఎంతమంది చూస్తారు హెడ్డింగ్ చూసేసి?
అది అనరు అదే. బట్ ఆ హెడ్డింగ్ ఒక్కటే ఉండి గుర్తుండిపోతుంది హండ్రెడ్ పర్సెంట్.
అది అది చాలా మిస్అండర్స్టాండింగ్లు జరుగుతున్నాయి, చాలా చాలా బాధపడుతున్నాం అయ్యి.
మీరు మీరు దాని గురించి ఆలోచించక్కర్లేదు, ఎందుకంటే ఫస్ట్ I dreams దానికి ఒడిగట్టదు.
అదే ఒడిగట్టు.
రెండోది నా ఇంటర్వ్యూస్కి నేను దగ్గరుండి పెడతాను, నా స్టాండర్డ్ ఆఫ్ జర్నలిజము, నా స్టాండర్డ్స్ ఆఫ్ my career.
అందుకని అదొక్కటే నా సైడ్ నుంచి రిక్వెస్ట్.
తప్పకుండా తప్పకుండా మీకు ఏది కూడా
అంటే నెగిటివ్ స్టేట్మెంట్కి వచ్చిన ఇంపార్టెన్స్ పాజిటివ్కి రాదు.
ఉండదు. రాముడు మంచి బాలుడు అంటే ఎవరు తెలిసి రామాయణం అంటారండి, రాముడు దొంగ అంటే అప్పుడు ఇదేంటి కొత్త రామాయణం అని మొదలు చదువుతారు.
అప్పుడు
సో అవన్నీ కామన్గా ఉన్నప్పటికీ కూడా we will not hundred percent detract our standards just for the.
అది అదొక్కటి మాత్రం రిక్వెస్ట్. ఎందుకంటే రోజు చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, నాకు ఈ భయంతో ఎవరికి ఇవ్వట్లా, తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాను.
అవునండి అవును, I'm I'm so lucky and will be very careful అండి. మీకు ఏ రకమైన మానసిక ఖేదం కానీ అనవసరమైన స్ట్రెస్ కానీ I dreams మీకు క్రియేట్ చేయదు, అంతవరకు మాటిస్తున్నాం.
Thank you.
Thank you very much. ఇది సువిశాలమైన ఒక విశ్వరూపం లాంటి ఒక వ్యక్తిత్వం, చాలా అద్భుతమైన పరిపూర్ణత్వం, పరిపక్వమైన మనస్తత్వంతో అందరి ముందుకి ఇన్ని సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్న మురళీమోహన్ గారితో జరిగిన మాట మంతి కార్యక్రమం. Enjoy it fully. Thank you very much.